ఇంగ్లాండ్తో తొలి టెస్టుకు సమయం దగ్గర పడుతోంది. తొలిసారి కోహ్లీ, రోహిత్ లేకుండానే సిరీస్ ఆడబోతున్న టీమిండియా ప్రాక్టీస్లో బిజీ బిజీగా ఉంది. అక్కడి పరిస్థితులకు అలవాటు పడేందుకు శ్రమిస్తోంది. దీనిలో భాగంగా భారత్, భారత్ ఏ జట్లు ఇంట్రా స్క్వాడ్ మ్యాచ్లో తలపడ్డాయి. ఈ ప్రాక్టీస్ మ్యాచ్లో ఎవరూ ఊహించని ఆట తీరుతో శార్దూల్ ఠాకూర్ అందరినీ ఆశ్చర్యపరిచాడు. శార్దూల్ ఠాకూర్ మొదట బౌలింగ్లో 4 వికెట్లు పడగొట్టాడు. స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రా ఒక్క వికెట్ కూడా తీయలేదు. ఇతర ప్రధాన బౌలర్లలో మహమ్మద్ సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ తలా 2 వికెట్లు మాత్రమే తీశారు. ఈ పరిస్థితుల్లో శార్దూల్ ఠాకూర్ 4 వికెట్లు తీసి అద్దరగొట్టాడు. అదే కాకుండా తర్వాత బ్యాటింగ్ లోనూ తన సత్తా చాటాడు. మూడో రోజు ఆటలో బ్యాటింగ్ లో శార్దూల్ ఠాకూర్ 68 బంతుల్లో 122 పరుగులు చేసి అద్దరగొట్టాడు. దీంతో తొలి టెస్టుకు ఆల్రౌండర్ గా శార్దూల్ జట్టులోకి రావడం దాదాపు ఖాయమైనట్లే. అదే సమయంలో నితీష్ కుమార్ రెడ్డిపై ఒత్తిడి పెరిగింది. దీనికి ముందు జరిగిన ఇంగ్లాండ్ లయన్స్ జట్టుతో జరిగిన ప్రాక్టీస్ మ్యాచ్ లో నితీష్ కుమార్ రెడ్డి ఒకే ఒక అర్ధ సెంచరీ మాత్రమే చేశాడు. అతని బౌలింగ్ కూడా పేలవంగానే ఉంది. నితీష్ స్థానంలో శార్దూల్ ఠాకూర్ ను జట్టులోకి తీసుకున్న ఆశ్చర్యపోనవసరం లేదు. ఓవరాల్ గా 4 వికెట్లు తీయడంతో పాటు దాటిగా 122 పరుగులు చేసి అదరగొట్టాడు. ఈ ప్రాక్టీస్ మ్యాచ్ లో శార్దూల్ ఠాకూరే అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచాడు. శార్దూల్ ను తీసుకోవాలంటే మరొక ఫాస్ట్ బౌలర్ ను పక్కన పెట్టడమో లేదా ఆల్రౌండర్ గా ఉన్న నితీష్ కుమార్ రెడ్డిని బెంచ్ కే పరిమితం చేయడమో తప్పిస్తే మరో మార్గం లేదు. ప్రస్తుత పరిస్థితుల్లో నితీష్ కుమార్ రెడ్డిని తొలగిస్తారని అంచనా వేస్తున్నారు. నితీష్ కుమార్ రెడ్డి ఆస్ట్రేలియాలో చేసిన ఒక సెంచరీ తప్ప బౌలింగ్ లో గొప్ప ప్రదర్శన చేయలేదు. ముఖ్యంగా బౌలింగ్ లో నితీష్ కుమార్ రెడ్డి రోజురోజుకు పేలవంగా మారుతున్నాడు. ఇటీవల జరిగిన ఐపీఎల్ సిరీస్ లో కూడా అతని బౌలింగ్, బ్యాటింగ్ రెండు పేలవంగానే ఉన్నాయి.